ఈ వారం కూడా అనేక చానల్స్ టాప్ 5 TRP ratings ఏంటో చూద్దాం ఇప్పుడు. ముందుగా మా టీవీలో బ్రహ్మముడి సీరియల్ 13.39, కార్తీక దీపం 12.39, ఇంటింటి రామాయణం 10.72, గుండె నిండా గుడిగంటలు 10.46, చిన్ని 10.03గా ఉన్నాయి. ఇక జీ తెలుగు సీరియల్స్ చూసుకుంటే పడమటి సంధ్యారాగం 7.07, మేఘ సందేశం 6.79, నిండు నూరేళ్ల సావాసం 6.90, జగద్ధాత్రి 6.60, త్రినయని 5.29 ప్లేసుల్లో టాప్ 5గా నిలబడ్డాయి. ఇక జెమినీ టీవీలో రామాయణం 1.46, కొత్తగా రెక్కలొచ్చిన 1.24, శివంగి 0.94, నువ్వే కావాలి 0.94, భైరవి 0.77గా టాప్ 5లో ఉన్నాయి ఇవి కూడా. ఇక ఈటీవీ సీరియల్స్ చూసుకుంటే రంగుల రాట్నం సీరియల్ 3.47 గాను, మనసంతా నువ్వే సీరియల్ 3.27 గాను, గువ్వా గోరింక 3.16 గాను, రావోయి చందమామ 2.73 గాను, శతమానభవతి 1.99లో టాప్ 5 ప్లేసెస్లో ఈటీవీ సీరియల్స్ ఈ విధంగా ఉన్నాయి. అన్నిటికన్నా మా టీవీయే మళ్ళీ టాప్ 1 TRP రేటింగ్ 5 సీరియల్స్ కూడా సంపాదించుకున్నాయి. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి.